నమస్కారం, నా పేరు శివ. తెలుగు ఠీవి నిర్వహిస్తున్న ప్రపంచ కవితా దినోత్సవం సంబరాల్లో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇప్పుడు నేను ఒక కవిత చెప్పబోతున్నాను, నా స్వీయ కవిత. నేను మొదలు పెట్టబోతున్నాను. అరుదైన పిచ్చి. ఏమైందో తెలీదు, ఎందుకో తెలీదు, నన్నే పట్టెను ఈ పైత్యం, నా మీదే చెలాయించెను పెత్తనం. నా ఈడు వారంతా సాంఘిక మధ్యమ సముద్రంలో కొట్టుకుపోతుంటే, క్షణమైనా ఫోన్ లేకుండా ఉండలేకపోతుంటే, నేనేమో ఈ పెన్నుతో కుస్తీలు పడుతున్నాను. నా పాటలు చూసి పేపర్ వెక్కిలి నవ్వులు నవ్వుతుంది. ఏం రాయాలి అని నా బుర్రని అడిగితే, ఎక్కడ నుండి వచ్చాయో తెలీదు కానీ అక్షర పక్షులు. ఎక్కడ నుంచి వచ్చాయో తెలీదు కానీ అక్షర పక్షులు, హంసల హంగులు, గద్దల సూక్ష్మ చూపులు, కోకిల కేకలు, కోయిల పాటలు అన్నీ కలిసి నా కవిత్వం అయ్యాయి. నేను మాట్లాడితే అర్థమైన వాళ్ళు నన్ను మేధావి అన్నారు, అర్థం కాని వారు నన్ను పిచ్చోడు అన్నారు. అవును, నాకు పిచ్చి పట్టింది, అరుదైన పిచ్చి పట్టింది. అదే కవిత్వం, అందరికీ దొరకని వరం. ధన్యవాదాలు.